ఒక పెద్ద అడవిలో మాధవి అనే పక్షి ఉండేది. మెరుస్తున్న కళ్ళు, తెలివైన చూపు తన ప్రత్యేకత. కానీ మిగతా పక్షుల్లా గింజలు తిని చెట్ల మధ్య ఎగరడం ఆమెకు సరిపడేది కాదు. ఆమెకు ఒక పెద్ద కల ఉండేది. అడవి దాటి కొత్త ప్రదేశాలు చూడటం అంటే ఆమెకు చాలా ఇష్టం. ఇక్కడే సురక్షితం అని కాకి, బయట ఎవరికి ఏం ఎదురవుతుందో తెలియదు అని గుడ్లగూబ హెచ్చరించింది. కానీ మాధవి మనసు వెనక్కి తగ్గేది కాదు. ఒకరోజు గాలిలో అపరిచిత పువ్వుల పరిమళం తెలిసింది. ఆ వాసనను అనుసరిస్తూ ఆమె అడవి చివరకు వెళ్ళింది. అక్కడ వెండిలా మెరుస్తున్న ఒక పెద్ద నది. నదిలో చేపలు పట్టుకుంటున్న ఒక తెల్ల కొంగను ఆమె కలిసింది. కొంగ చిరునవ్వుతో, నది అవతలి వైపున మైదానం ఉంది, చూడాలా అని అడిగింది. ఇద్దరూ ఆకాశంలో ఎగిరారు. నీటి మీదుగా వెళ్ళేటప్పుడు చల్లని గాలి తాకి, కింద నీలి నీళ్లు మెరిశాయి. అవతల పసుపు, గులాబీ, నీలి పువ్వులు ఎక్కడ చూసినా విరబూసి ఉన్నాయి. ఆ అందాలను చూసి మాధవి మైమరిచిపోయింది. తిరిగి గూటికి వచ్చి ఇతర పక్షులకు చెప్పింది, భయం మనల్ని ఆపేస్తుంది, ధైర్యం మనల్ని ఎగరేస్తుంది అని ధైర్యం చెప్పింది మాధవి.